శ్రీ గురుభ్యో నమః. వైశంపాయనుడు జనమేజయునికి చెప్పిన కథ, భీముని శరీరాన్ని కొండ చిలువ చుట్టుకొనుట, నహుష ప్రశ్నలు, నహుషుని సర్పజన్మకు కారణము, అతడు స్వర్గమునకేగుట మొదలగు విశేష విషయములను తెలుసుకుందాము. ఈ కథ మహాభారతంలో వనపర్వంలోనిది. పాండవులు యమునా నది పుట్టిన పర్వతం మీద విశాల యుపమనే వనంలో ఉన్న సమయంలో ఒక రోజున భీముడు మృత్యువు వలె భయంకరమైన ఆకలితో ఉన్న ఒక బలిష్టమైన అజగరం ఉన్న కొండ గుహలోనికి వెళ్ళాడు. దానిని సమీపించగానే అతనికి భయం కలిగింది. మనసులో కంగారు పడిపోయాడు. ఏమీ చేయాలో తోచలేదు. ఆ కొండ చిలువ భీముని శరీరాన్ని చుట్టేసింది. భయ సముద్రంలో మునిగిన అతనికి యుధిష్ఠిరుడే ఏనుగు వలె దిక్కు అయ్యాడు. అతడు వచ్చి ఆ పాము బంధాల నుండి విడిపించాడు. అప్పుడు పాండవుల వనవాసంలో 11వ సంవత్సరం పూర్తి కావస్తోంది. 12వ సంవత్సరం సమీపిస్తోంది. కాబట్టి వేరే వనంలో ఉండడానికి చైత్రరథం లాంటి ఆ సుందరవనం నుండి బయలుదేరారు. మరుభూమికి దగ్గరలో ఉన్న సరస్వతీ నదీ తీరంలోని ద్వైతవనానికి వచ్చారు. అక్కడ ద్వైతమనే పేరుతో అందమైన సరోవరం కూడా ఉంది అని వైశంపాయనుడు చెప్పగానే జనమేజయుడు, మునివర్య, భీముడు 10,000 ఏనుగుల బలం కలవాడు, భయంకర పరాక్రమం కలవాడు కదా. అతడు ఆ అజగరానికి అంతగా ఎలా భయభ్రాంతుడయ్యాడు? యుద్ధంలో కుబేరుని కూడా ఎదిరించగలిగిన శత్రుహంతకుడైన భీముడు ఒక పాముకు భయపడ్డాడని మీరు చెబుతున్నారు. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. నాకు ఇది వినాలని చాలా ఉత్సుకతగా ఉంది. దయచేసి వివరంగా చెప్పండి అని అడిగాడు. వైశంపాయనుడు చెప్పసాగాడు. పాండవులు మహర్షి వృషపర్వుని ఆశ్రమానికి వచ్చి అనేక వింతలతో కూడిన అక్కడ అడవిలో ఉన్నప్పుడు జరిగింది ఈ సంగతి. ఒక రోజున భీముడు స్వేచ్ఛానుసారి అయి అడవిలోని వింతలను చూడడానికి ఆశ్రమం నుండి బయలుదేరాడు. అప్పుడు అతనికి నడుమున కత్తి, చేతిలో ధనుస్సు ఉన్నాయి. అతడు మెల్లమెల్లగా వెళ్తున్నాడు. ఇంతలోనే అతని దృష్టి పర్వత గుహలో ఉన్న ఒక పెద్ద శరీరం కల కొండ చిలువ మీద పడింది. కొండలాంటి దాని శరీరంతో గుహ అంతా మూసుకుపోయింది. దాన్ని చూస్తూనే భయంతో రోమాలు నిక్కబడుచుకుంటాయి. దాని శరీరం పసుపచ్చగా ఉంది. నోరు కొండ గుహలా ఉంది. అందులో నాలుగు కోరలు మెరుస్తున్నాయి. దాని ఎర్రని కన్నులు నిప్పులు కక్కుతున్నట్లున్నాయి. అది తన నాలుకతో మాటిమాటికి దవడలను నాకుతోంది. ఆ అజగరం యముని వల్లే అతి భయంకరమై ప్రాణులన్నింటినీ భయపెడుతోంది. అది ఊపిరి తీసుకునే సమయంలో వినిపించే ఫూత్కారం జీవులన్నింటినీ ధిక్కరిస్తున్నట్లుగా ఉంది. భీమసేనుడు తొందరపడి తన దగ్గరికి రావడంతో ఆ మహాసర్పం అత్యంత క్రోధంతో అతనిని బలవంతంగా రెండు చేతులతో సహా శరీరాన్ని అంతటినీ చుట్టేసింది. ఆ కొండ చిలువకు ఉన్న వరప్రభావం వలన దాని స్పర్శ తగలగానే భీమసేనునికి శక్తి విడిగిపోయింది. అతని భుజాలలో 10,000 ఏనుగుల బలమున్నా గాని ఆ సర్పం యొక్క బంధంలో చిక్కుకొని అతడు శక్తిహీనుడయ్యాడు. మెల్లమెల్లగా విడిపించుకోవడానికి పెనుగులాడసాగాడు. కానీ అతడు కొద్దిగా కూడా కదలడానికి వీలు లేనట్లుగా పట్టు బిగించబడి ఉంది. భీమసేనుడు అడుగగా ఆ అజగరం తన పూర్వజన్మ చరిత్రను, శాపవృత్తాంతాన్ని చెప్పింది. భీమసేనుడు ఎంత వేడుకున్నా నచ్చజెప్పినా ఆ సర్పం యొక్క బంధనా నుండి అతనికి విముక్తి లభించలేదు. ఇక్కడ యుధిష్ఠిరునికి చాలా భయంకరమైన అనిష్టాన్ని కలిగించే ఉత్పాతాలు గోచరించాయి. అతడు వ్యాకులపాటు చెందాడు. అతని ఆశ్రమానికి దక్షిణ దిక్కున అగ్ని రగులుకొంది. దాంతో భయపడిన నక్కలు అమంగళ సూచకంగా గొంతెత్తి దారుణంగా అరవసాగాయి. వాయువు ప్రచండ వేగంతో విసరసాగింది. ఇసుక కంకర్లు వర్షించసాగాయి. దాంతోపాటే యుధిష్ఠిరుని ఎడంభుజం కూడా అదరసాగింది. ఈ అన్ని అపశకునాలు గమనించి యుధిష్ఠిరుడు తమకేదో మహా ఆపద వచ్చిందని తెలుసుకున్నాడు. అతడు ద్రౌపదిని భీముడెక్కడా అని అడిగాడు. ఆమె అడవిలోకి వెళ్లి చాలాసేపు అయింది అని సమాధానమిచ్చింది. ఇది విని అతడు ధౌమ్యుని వెంట పెట్టుకుని స్వయంగా భీముని వెతుకుతూ వెళ్లాడు. అర్జున్ని ద్రౌపది రక్షణకు నకుల సహదేవులను బ్రాహ్మణ సేవకు నియోగించాడు. భీముని కాలుగుర్తులను బట్టి ఆ అరణ్యంలో అతనిని వెతకసాగాడు. వెతుకుతూ వెతుకుతూ పర్వతం యొక్క దుర్గమ ప్రదేశానికి వచ్చి అక్కడ ఒక మహా అజగరం అతనిని చుట్టి ఉండడం, అతడు కదలలేకపోవడం చూశాడు. అతనిని ఆ దురవస్థలో చూచి ధర్మరాజు, భీమా, వీరమాత కుంతికి పుత్రుడివై ఉండి ఈ ఆపదలో ఎలా చిక్కుకున్నావు? అసలు ఈ పర్వతాకారం కల అజగరం ఎవరు అని అడిగాడు. తన అన్న ధర్మరాజును చూచి భీమసేనుడు తన వృత్తాంతమంతా, తాను సర్పబంధంలో చిక్కుకుని ఎలా నిశ్చేష్టుడైంది చెప్పి చివరకు, అన్న, ఈ మహాసర్పం నన్ను తినడానికే పట్టుకుంది అన్నాడు. యుధిష్ఠిరుడు సర్పంతో, ఆయుష్మంతుడా, నీవు నా ఈ అనంత పరాక్రమం గల సోదరుని విడిచిపెట్టు. నేను నీ ఆకలి తీరడానికి వేరే ఆహారం ఇస్తాను అని అన్నాడు. సర్పం, ఈ రాజకుమారుడు నా నోటికి దగ్గరకు స్వయంగా వచ్చి నాకు ఆహారం అయ్యాడు. నీవు ఇక్కడ నుండి వెళ్ళిపో. ఇక్కడ ఉండడం మంచిది కాదు. ఉన్నట్లయితే రేపు నీవు కూడా నాకు ఆహారం అవుతావు అని అన్నది. యుధిష్ఠిరుడు, నీవు దేవతవో దైత్యుడవో లేక నిజంగా సర్పాన్నివేనా? నిజం చెప్పు. యుధిష్ఠిరుడు అడుగుతున్నాను. భుజంగమా, సరిగ్గా చెప్పు. ఏదైనా వస్తువును పొందడం వలన గాని తెలుసుకోవడం వలన గాని నీకు ఆనందం కలుగుతుందా? ఏమి చేస్తే నీవు భీమసేనుని వదిలిపెడతావు అని అడిగాడు.
సర్పం చెప్పింది, రాజా, నేను పూర్వజన్మలో నీ పూర్వజుడైన నహుషుడనే రాజును. చంద్రుని నుండి 5వ తరంలోని వాడైన ఆయువు అనే రాజు కొడుకును. నేను అనేక యజ్ఞాలు చేశాను, తపస్సు చేశాను, వేదాధ్యయనం చేశాను, మనసును ఇంద్రియాలను జయించాను. ఈ అన్ని సత్కర్మల వలన, నా పరాక్రమం వలన కూడా నాకు ముల్లోకాల సంపద లభించింది. ఆ సంపదను పొందిన నాకు గర్వం పెరిగింది. నేను మదోన్మత్తుడనై బ్రాహ్మణులను అవమానించాను. దాంతో కోపించిన అగస్త్య మహాముని నాకు ఈ అవస్థను కల్పించాడు. అగస్త్యుని దయవలనే నాకు నేటి వరకు పూర్వజన్మ స్మృతి తొలగిపోలేదు. ఋషి శాపాన్ని అనుసరించి పగలు 6వ భాగంలో ఈ నీ తమ్ముడు నాకు ఆహార రూపంలో దొరికాడు. నేను ఇతనిని విడిచిపెట్టను, మరే ఇతర ఆహారాన్ని ఇతనికి బదులుగా తీసుకోను. కానీ ఒక్క విషయం, నేను అడిగే కొన్ని ప్రశ్నలకు నీవు ఇప్పుడే సమాధానమిస్తే తర్వాత నీ తమ్ముడు భీమసేనుని తప్పకుండా వదిలిపెడతాను అని చెప్పింది. యుధిష్ఠిరుడు, సర్పమా, నీవు నీ ఇష్టం వచ్చిన ప్రశ్నలను అడుగు. నాకు చేతనైతే నిన్ను సంతుష్టిపరచడానికి తప్పకుండా అన్ని ప్రశ్నలకు సమాధానమిస్తాను అని అన్నాడు. సర్పం అడిగింది, యుధిష్ఠిర, బ్రాహ్మణుడంటే ఎవరు, తెలుసుకోవాల్సిన తత్వం ఏమిటి అని. యుధిష్ఠిరుడు, నాగరాజా విను, ఎవరిలో సత్యం, దానం, క్షమ, సౌశీల్యం, అక్రూరత్వం, తపస్సు, దయ ఈ సద్గుణాలు ఉంటాయో వాడే బ్రాహ్మణుడు అని స్మృతులు సిద్ధాంతీకరించాయి. సుఖదుఖాలకు అతీతమై దేనిని చేరుకుంటే లేక తెలుసుకుంటే మానవుడు శోకాన్ని తరించగలడో ఆ పరబ్రహ్మమే తెలుసుకోదగిన తత్వం అని చెప్పాడు. సర్పం అడిగింది, యుధిష్ఠిర, బ్రహ్మ, సత్యము ఈ రెండు 4 వర్ణాల వారికి హితకరమైనవి, ప్రమాణభూతమైనవి. మరి వేదాలలో చెప్పబడిన సత్యం, దానం, అక్రోధం, అక్రూరత్వం, అహింస, దయ మొదలైన సద్గుణాలు శూద్రులందు కూడా ఉంటాయి. కనుక నీవు అంగీకరించిన ప్రకారం వారు కూడా బ్రాహ్మణులనే పిలువబడతారు. ఇంతేకాకుండా సుఖదుఖరహితమైన దాన్ని తెలుసుకోదగిన పదార్థంగా నీవు చెప్పావు. ఆ విషయంలో కూడా నాకు అభ్యంతరం ఉంది. సుఖం గాని దుఃఖం గాని ఈ రెండూ లేకుండా ఏ ఇతర అవస్థ ఉండనే ఉండవని నా బుద్ధికి తోస్తోంది అని. యుధిష్ఠిరుడు, శూద్రునిలో సత్యం మొదలైన పైన చెప్పిన లక్షణాలు ఉన్నా బ్రాహ్మణునిలో లేకున్నా ఆ శూద్రుడు శూద్రుడు కాడు, ఆ బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు కాడు. సత్యం మొదలైన లక్షణాలు ఉన్నవాడిని బ్రాహ్మణుడనే అనుకోవాలి, అవి లేని వానిని శూద్రుడని చెప్పాలి. ఇక నీవు చెప్పావే సుఖదుఖాలు లేకుండా ఏ ఇతర పదము ఉండనే ఉండదని, అది బాగానే ఉంది. నిజానికి లభించనిది గాని లేక కర్మల వలననే లభించేది గాని అది ఏదైనా కానీ సుఖదుఖ శూన్యమైనది కాదు. కానీ చల్లని నీటిలో వేడి ఉండదు, ఉష్ణ స్వభావం గల అగ్నిలో నీటి చల్లదనం ఉండదు, ఎందుకంటే అది పరస్పర విరుద్ధం కనుక. అదే రీతిగా వేద్య వస్తువైన పరబ్రహ్మ అంటే కేవలం అజ్ఞానావరణాన్ని దూరం చేసుకుని ఆత్మతో అభిన్నంగా భావించడమే. దానికి ఎప్పుడూ ఎక్కడా వాస్తవిక సుఖదుఖాలతో సంపర్కం ఉండదు అని చెప్పాడు.
సర్పం, రాజా, నీవు ఆచారం ద్వారానే బ్రాహ్మణుని పరీక్షించి తెలుసుకోవచ్చును అన్నట్లయితే ఆ ఆచారాన్ని అనుసరించి కర్మలు చేయకపోతే అప్పుడు ఆ వర్ణం వ్యర్థమే అవుతుంది కదా అని అన్నది. యుధిష్ఠిరుడు, నా ఉద్దేశంలో మనుషుల యందు వర్ణాన్ని పరీక్షించడం చాలా కష్టం. ఎందుకంటే ఈ రోజులలో అన్ని వర్ణాల వారు పరస్పరం సంకరులు అయిపోతున్నారు. మనుషులందరూ అన్ని వర్ణాల స్త్రీల వలన సంతానాన్ని పొందుతున్నారు. వేషభాషలు, మైథున ప్రవృత్తి, జనన మరణాలు ఇవన్నీ మనుషులలో ఒక్కటిగానే చూడబడుతున్నాయి. ఈ విషయంలో ఆర్ష ప్రమాణం కూడా ఉంది. ఏ యజామహి ఈ శృతివాక్యం జాతిని నిశ్చయించలేకపోవడం వల్లనే మేము యజ్ఞం చేస్తున్నాము అని సామాన్య రూపంగా నిర్దేశించడం జరుగుతోంది. ఈ వాక్యంలో ఏ అనే సర్వనామంతో పాటు బ్రాహ్మణ మొదలైన ఏ విశేషణాలు కూర్చబడలేదు. కనుక తత్వదర్శులైన విద్వాంసులు సదాచారానికే ప్రాధాన్యత ఇచ్చారు. బాలకుడు జన్మించగానే బొడ్డుతాడు కోయడానికి ముందే అతనికి జాతకర్మ సంస్కారం చేయబడుతోంది. అందులో తల్లిని సావిత్రిగా, తండ్రిని ఆచార్యునిగా చెప్తారు. బాలకునికి సంస్కారాలు చేసి వేదాధ్యయనం చేయించినంత వరకు అతడు శూద్రునితో సమానుడు. వర్ణ విషయంలో సందేహం కలిగినప్పుడు స్వయంభూమనువు ఈ నిర్ణయమే చేశాడు. వైదిక సంస్కారాలు జరిగి వేదాధ్యయనం చేసినప్పటికీ కూడా శీల సదాచారాలు అలవడకపోతే అతనిలో వర్ణ సంకరం ప్రబలంగా ఉందని ఆలోచనాపూర్వకంగా చెప్పవచ్చు. సంస్కారాలతో పాటుగా శీల సదాచారాలు ఎవరిలో వికసిస్తాయో అతనినే నేను ముందు బ్రాహ్మణుని చెప్పాను అని అన్నాడు. సర్పం, యుధిష్ఠిర, తెలుసుకోదగినదంతా నీవు తెలుసుకున్నావు. నీవు నా ప్రశ్నలకు ఇచ్చిన సదుత్తరాలను చక్కగా విన్నాను. ఇక నేను మీ తమ్ముడు భీమసేనుని ఎలా తినగలుగుతాను అని అన్నది. సర్పం యొక్క ప్రశ్నలకు సమాధానాలు చెప్పాక యుధిష్ఠిరుడు తాను కొన్ని ప్రశ్నలను అడిగాడు. యుధిష్ఠిరుడు, సర్పరాజా, నీవు వేద వేదాంగాలు పూర్తిగా తెలిసిన వాడవు. ఏ కర్మలను ఆచరించడం వలన సర్వోత్తమ గతి కలుగుతుంది అని అడిగాడు. సర్పము, సత్పాత్రులకు దానం చేయుట, సత్యంగా ప్రియంగా మాట్లాడుట, అహింసా తత్పరుడై ఉండుట అనే వాని వలన మానవునికి ఉత్తమగతి ప్రాప్తిస్తుందని నా అభిప్రాయం అని అన్నది. యుధిష్ఠిరుడు, దాన సత్యాలలో ఏది గొప్పది? అహింస ప్రియభాషణాలలో ఏది గొప్పది, ఏది తక్కువది అని అడిగాడు. సర్పము, రాజా, దానం, సత్యం, అహింస, ప్రియభాషణం వీని యొక్క ఎక్కువ తక్కువలు కార్యం యొక్క గొప్పతనాన్ని బట్టి చూపబడతాయి. ఒకప్పుడు దానం కంటే సత్యం అధికం కావచ్చు. ఒకప్పుడు సత్యం చెప్పడం కంటే దానమే గొప్పది కావచ్చు. అలాగే ఒక్కొక్క చోట ప్రియంగా మాట్లాడడం కంటే అహింసయే గొప్పది కావచ్చు. ఒకచోట అహింస కంటే ప్రియభాషణమే గొప్పది కావచ్చు. ఈ రీతిగా వేటి గౌరవలాఘవాలు పనిని బట్టి ఉంటాయి అని అన్నది.
యుధిష్ఠిరుడు, చనిపోయే సమయంలో మానవుడు తన శరీరాన్ని ఇక్కడే విడిచిపెట్టేస్తాడు కదా, మరైతే దేహం లేకుండా అతడు స్వర్గానికి ఎలా వెడతాడు? కర్మలకు తప్పనిసరి అయిన ఫలాలను ఎలా అనుభవిస్తాడు అని అడిగాడు. సర్పము, రాజా, జీవులు తమ తమ కర్మలను అనుసరించి మూడు రకాల గతులు పొందుతూ ఉంటారు. స్వర్గలోక ప్రాప్తి, మానవులుగా పుట్టుట, పశుపక్షాదులలో జన్మించుట అనే ఈ మూడే గతులున్నాయి. వీనినే ఊర్ధ్వగతి, మధ్యగతి, అధోగతి అని ప్రసిద్ధంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీనిలో మానవ జన్మ పొందినవాడు సోమర్తనం, మూఢత్వం విడిచి అహింసను ఆచరిస్తూ దానం మొదలైన పుణ్యకర్మలు చేసినట్లయితే పుణ్యాధిక్యం వలన అతనికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. దీనికి విరుద్ధంగా జరిగితే మనుష్య యోనులో గాని పశుపక్షాదుల యోనుల్లో గాని జన్మించవలసి ఉంటుంది. కానీ పశుపక్షాదులుగా జన్మించడంలో కూడా ఒక విశేషం ఉంది. కామక్రోధ లోభాలతో హింసాతత్పరుడైన జీవుడు మానవత్వం నుండి భ్రష్టుడై కనీసం మానవునిగా ఉండే యోగ్యతను కూడా పోగొట్టుకున్నవాడు. అతడే మూడవ గతి పొందుతాడు. తిరిగి సత్కర్మాచరణం చేయడం కోసం మానవ జన్మ ఎత్తేందుకు తిర్యగ్యోని నుండి ఉద్ధరింపబడతాడు. అటు తర్వాత అతడు ప్రాపంచిక భోగాల నుండి విరక్తుడై ముక్తుడవుతాడు అని చెప్పింది. యుధిష్ఠిరుడు, సర్పరాజా, శబ్ద స్పర్శ రూప రసగంధాలకు ఆధారమేమిటి? దీని యథార్థ రూపాన్ని వివరించు. అన్ని విషయాలను ఒకేసారి గ్రహించలేకపోవడంలోని రహస్యమేమిటి చెప్పు అని అడిగాడు. సర్పము, రాజా, లోకులు ఆత్మ అని వ్యవహరించే ద్రవ్యం స్థూల సూక్ష్మ శరీర రూపమైన ఉపాధిని పొందిన కారణంగా బుద్ధి అంతఃకరణాలతో కూడి ఉంటుంది. ఆ ఉపాధి విశిష్టమైన ఆత్మయే ఇంద్రియాల ద్వారా నానా రకాల భోగాలను అనుభవిస్తూ ఉంటుంది. జ్ఞానేంద్రియాలు, బుద్ధి, మనసు ఇవే ఈ శరీరంలో దానికి ఉపకరణాలు, భోగ సాధనాలు. నాయనా, విషయాలకు ఆధారభూతమైన ఇంద్రియాలు, అందులో ఉండే మనస్సు ద్వారా ఈ జీవాత్మ బాహ్యవృత్తి కలదై క్రమంగా భిన్న భిన్న విషయాలను అనుభవిస్తుంది. విషయాలను అనుభవించే సమయంలో బుద్ధి ద్వారా మనస్సు ఏదో ఒక విషయం మీదనే లగ్నం చేయబడుతుంది. అందుకనే దాని ద్వారా అనేక విషయాలు ఒకేసారి గ్రహించడం సంభవం కాదు. బుద్ధి, ఇంద్రియాలు, మనస్సు వీనితో కూడి భోక్త అని మనం అంటున్నది. అదే ఆత్మానాత్మల చింతనలో లగ్నమై ఉన్న ఉత్తమ అధమ బుద్ధులను రూపాది విషయాల వైపు ప్రేరేపిస్తుంది. బుద్ధి యొక్క అనంతర కాలంలో కూడా విద్వాంసులకు ఆ బుద్ధి ఎక్కడ పుడుతుందో, ఎక్కడ లయం అవుతుందో స్పష్టంగా తెలుసుకోవచ్చు అనే విషయం అనుభవంలో కనబడింది. ఆ జ్ఞానమే ఆత్మస్వరూపం. అదే అన్నిటికీ ఆధారం. రాజా, ఇదే క్షేత్రజ్ఞుడైన ఆత్మను ప్రకాశింపచేసే విధి అని చెప్పింది. యుధిష్ఠిరుడు, మనస్సు యొక్క బుద్ధి యొక్క లక్షణాలను చక్కగా వివరించి చెప్పు. అధ్యాత్మశాస్త్రం నేర్చుకునే విద్వాంసులకు వాటి జ్ఞానం మిక్కిలి అవసరం అని అడిగాడు. సర్పము, రాజా, బుద్ధి ఆత్మను ఆశ్రయించి ఉంటుందని తెలుసుకోవాలి. కనుకనే అది తనకు అధిష్టానభూతమైన ఆత్మను బట్టియే నడుచుకుంటూ ఉంటుంది. ఆధారం లేకుండా అది ఉండలేదు. విషయేంద్రియ సంయోగంతో బుద్ధి పుడుతుంది. మనస్సు అంతకు ముందే పుట్టి ఉంటుంది. బుద్ధికి స్వయంగా వాసనలు ఉండవని, ఆ వాసనలు కలిగినది మనస్సే అని అందరూ అంగీకరించిన విషయం. మనసుకు బుద్ధికి ఇదే తేడా. నీకు కూడా ఈ విషయం తెలుసు కదా, ఇందులో నీ ఉద్దేశ్యం ఏమిటి అని అన్నది. యుధిష్ఠిరుడు, అధిక బుద్ధిమంతుడా, నీ బుద్ధి చాలా ఉత్తమమైనది. నీవు తెలియవలసినదంతా తెలుసుకున్నావు. ఇక నన్ను ఎందుకు అడుగుతావు? నీకు ఈ దుర్గతి కలిగిన విషయంలోనే సందేహంగా ఉంది. నీవు గొప్ప గొప్ప అద్భుత కర్మలు చేశావు, స్వర్గవాసాన్ని పొందావు, సర్వజ్ఞుడవంటే నీవే. బ్రాహ్మణులను అవమానించేంతటి మూఢత్వం నీకు ఎలా కలిగింది అని అడిగాడు. సర్పము, రాజా, ఈ ధన సంపదలు ఎంతో గొప్ప బుద్ధిమంతులను శూరులను కూడా మోహపరవశులను చేస్తాయి. సుఖ విలాసాలతో కూడిన జీవితాన్ని గడిపేవారంతా మోహితులవుతారని నాకైతే అనుభవంలోని విషయం. ఈ కారణంగానే ఐశ్వర్యమోహితుడనైన నేను మదోన్మత్తుడనయ్యాను. ఈ మోహం కారణంగానే అధపతితుడనయ్యాక తెలివి తెచ్చుకున్నాను. ఇప్పుడు నిన్ను హెచ్చరిస్తున్నాను మహారాజా, ఈ రోజు నీవు నాకు ఒక గొప్ప పని చేసి పెట్టావు. ఇప్పుడు నీతో సంభాషించడం వలన నా దుఃఖదాయకమైన శాపం తీరిపోయింది. ఇప్పుడు నేను నా పతనానికి కారణమైన కథను చెప్తాను, విను. పూర్వం నేను స్వర్గానికి అధిపతినే ఉన్నప్పుడు దివ్య విమానాన్ని అధిరోహించి ఆకాశంలో తిరుగుతూ ఉండేవాడిని. ఆ సమయంలో అహంకారం కారణంగా ఎవరినీ లక్ష్య పెట్టేవాడిని కాను. బ్రహ్మర్షులు, దేవతలు, గంధర్వులు, యక్షరాక్షసులు, నాగులు ఎవరైనా సరే ముల్లోకాల్లోని వారు అందరూ నాకు కప్పం చెల్లించేవారు. నేను ఎవరి వైపు అయినా కన్నెత్తి చూస్తే చాలు, వారి శక్తిని లాగి వేసేవాడిని. ఆ రోజుల్లో నా చూపుకి అంత శక్తి ఉండేది. నా అన్యాయం ఎంతవరకు వచ్చిందంటే 1000 మంది బ్రహ్మర్షులు నా పల్లకిని మోయవలసి వచ్చేది. ఈ అత్యాచారమే నన్ను రాజ్యలక్ష్మి నుండి భ్రష్టం చేసింది. అగస్త్య మహాముని పల్లకిని మోస్తూ ఉన్నప్పుడు నేను అతనిని తన్నాను. అప్పుడు అతడు కోపంతో, ఓరి సర్ప, నీవు క్రింద పడు అన్నాడు. అతను ఇలా అన్నాడు అంతే, నా రాజచిహ్నాలన్నీ అదృశ్యమైపోయాయి. ఆ విమానరాజం నుండి నేను క్రింద పడ్డాను. అప్పుడు నాకు తెలిసింది నేను సర్పాకారంతో ముఖం క్రిందికి పెట్టుకుని పడిపోతున్నానని. అప్పుడు అగస్త్యముని, భగవన్, నేను మోహంతో వివేకశూన్యుడనయ్యాను కనుక ఈ ఘోరమైన తప్పిదం జరిగిపోయింది. కనుక మీరు క్షమించి దయచూపి ఈ శాపానికి అంతం ఉండేలా చేయండి అని యాచించాను. నేను క్రిందకి జారిపడిపోతుండడం చూసి అతని మనసు కరిగిపోయింది. అప్పుడు అతడు, రాజా, మహారాజు యుధిష్ఠిరుడు నీకు ఈ శాపాన్ని నుండి విముక్తిని కలిగిస్తాడు. నీవు ఈ అహంకారానికి ఘోరపాపానికి ఫలం అనుభవించు. అది తీరిన వెంటనే నీకు మరలా పుణ్యఫల ప్రాప్తి కలుగుతుంది అని అనుగ్రహించాడు. అతని తపశ్శక్తి యొక్క బలం చూసి నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. మహారాజా, ఇడుగో నీ తమ్ముడు భీమసేనుడు. నేను ఇతన్నేమీ హింసించలేదు. నీకు శుభం కలుగుతుంది. నాకు సెలవియ్యి, తిరిగి స్వర్గలోకానికి వెడతాను. ఇలా చెప్పి నహుషుడు అజగర రూపాన్ని వదిలి దివ్య దేహధారుడై తిరిగి స్వర్గానికి వెళ్లిపోయాడు. ధర్మరాజు కూడా ధౌమ్యునితో భీమసేనునితో కలిసి ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. అక్కడ గుమిగూడిన బ్రాహ్మణులందరికీ అతడు ఈ కథనంతా వివరించి చెప్పాడు అని వైశంపాయనుడు జన్మేజయునికి చెప్పాడు. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.